సొదొమ రాజు మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనమని అబ్రహాముతో చెప్పగా. ఇప్పుడు ఇది పెద్ద పోరాటం. మనుషులను నాకిచ్చేయి, ఆస్తిని నువ్వు తీసుకో. పెద్ద ఆస్తి, దోపుడు సొమ్ము, ఎండి బంగారం, ధనధాన్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, పెద్ద పోగేసింది అక్కడ కుప్ప తీసుకో అంటున్నాడు. హల్లెలూయా. మా తల్లులారో, ఇంతలా బ్యాగు జిప్పు తీసి ఇన్ని డబ్బులు కానీ నీ దగ్గర తీసుకొని వచ్చి తీసుకోమంటే ఫస్ట్ నీకు బీపీ అన్న డౌన్ అయిద్ది, లేదా రేజ్ అన్న అయిద్ది. వెంటనే ట్యాబ్లెట్ ఒకటి పడేసి ముఖాన్ని నీళ్ళు చల్లి లేమ్మా ఇలా అన్న తర్వాత తీసుకోమా, నాకేనా మళ్ళీ తీర్చే పని లేదా, తీర్చాల్సిన అవసరం తీసుకోమంటే స్తోత్రం నాయన ఎగిరి గంతేసి తీసుకుంటావు. ఎందుకంటే మనల్ని ప్రమాదంలో పడేసేటువంటివి ఇవే. ఫస్ట్ డబ్బు, ధనం దగ్గర మనం ఎవరో అర్థమైపోయింది, అసలు మన క్యారెక్టర్ అర్థమైపోయింది, మన భక్తి అర్థమైపోయింది డబ్బు దగ్గరే. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అన్నాడు. అసలు వాడు భక్తి డబ్బుల దగ్గర అర్థమైపోయింది, వాడి నీతి డబ్బు దగ్గరే అర్థమైపోయింది. డబ్బులు ఇచ్చి చూడాలంతే వాడిని. మీరు కావాలంటే పెద్ద పెద్ద వారి ఇళ్లల్లో పని మనిషిని పెట్టుకుంటే ముందు దీని దగ్గర శోధిస్తారు వాళ్ళు. ఆ చిన్న ఉంగరం మొక్క ఉంగరం అక్కడ పడేయడమో, చిన్న ఏదన్నా గొలుసు పడేయడమో చూసి అంతటితో అయిపోయింది, చాప్టర్ క్లోజ్, ఇక తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఆ రోజుతే క్యాన్సల్. ఎందుకంటే రేపొద్దున లక్షల లక్షలు ఉంటాయి ఇళ్లలో, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో బంగారం ఉంటుంది. ఈ పనికి మాలిన బుద్ధి దాన్ని ఏడ పెట్టుకుంటావు? ఈ సైతాన్ బుద్ధి, డబ్బు బుద్ధి. అందుకనే నా కూలి కాని డబ్బు, నా కష్టార్జితం కాని డబ్బు, అది ఎంతైనా పెంటతో సమానం. ఈ ఒక తీర్మానం నీ హృదయంలో జరగాలి. అందుకని ఈ రోజున క్రైస్తవులు చాలా విషయాల్లో బాగానే ఉన్నారు, కానీ ఈ ఉద్యోగస్తులు సైతం బల్ల కింద చేతులు పెడతారు. ఎందుకో? బూజు దులపడానికి కాదు, దరిద్రం తెచ్చి జోబులు పెట్టుకోవడానికి. వాళ్ళ చేతంతో తృప్తిపడి ఉండరు. క్రైస్తవ ఉద్యోగస్తులు కూడా ఈ రోజున దేవుని యొక్క నామానికి అవమానకరంగా బ్రతకడానికి కారణం ఇదే, లంచమే.
వాళ్ళు అడిగితే వాళ్ళు ఒక మాట చెబుతారు, ఇది పెద్ద టీము మాది, మా స్టాఫ్ అందరికీ వస్తుంది, అది నేనున్న స్థానంలో నేను కానీ తీసుకోపోతే వీళ్ళందరూ నా మీద పగబట్టి నన్ను కూడా దించేస్తారు, ఎందులో దాంట్లో తప్పదు, నలుగురితో నలుగురితో నారాయణ తప్పదు అంటున్నారు కొంతమంది. సరే నువ్వేం తిప్పలన్నా పడు, అది తప్పు కదా. అందరూ మందు తీసుకుంటున్నారని నువ్వు కూడా షేర్ చేసుకుంటావా? తప్పదంటావా? తలా కాస్త గ్లా గ్లాసులో మందు పోసుకొని తాగుతున్నారు మీ స్టాఫ్ అందరూ, మరి నువ్వు కూడా తాగాలిగా నలుగురితో. ఇంకా ఏదైనా సరే ఇక్కడ డబ్బు, డబ్బు తర్వాత ఇంకొకటి ఉంటుందండి. పెద్ద శోధన ఏమిటంటే శరీర కోరికను నెరవేర్చుకోవడానికి ఒక అవకాశం సాతానుడు తెచ్చి పెడతాడు. బలి అనుకూలత వస్తుంది. నేను అనుకున్నాను స్త్రీ స్త్రీ సిరి స్త్రీ సిరి స్త్రీ అంటున్నాడు. అదే మన పెద్దల నుంచి చెబుతున్నారు. సిరి పొందినటువంటి వానికి స్త్రీ కూడా శోధించిందంటే ఆ స్త్రీని ఎవడు ఎవడో ఆకర్షిస్తున్నాడు? పురుషుడేగా కాదమ్మా. ఇప్పుడు మేము స్త్రీ స్త్రీని నమ్మకూడదు, స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్నారు మాకు. ఎవరికే అంటే స్త్రీలు పారిపోతుంటే పురుషులు ఎంటపడుతున్నారా? చట్టాలు లేవా? ఎరగదీసేరా? ఇప్పుడు ఏమన్నా ఈ కుక్కల్లాగా ఎంటపడుతున్నారండి పురుషులు? కాదు కాదు, పురుషుల్ని స్త్రీలను చూసే పురుషులు తలదించుకొని వెళ్తున్నారు. ఇప్పుడు వాతావరణం మారిపోయింది. మెసేజ్లు పెడుతున్నారు ఆడపిల్లలు మగపిల్లలకి. తెలీదా మీకు? మీకు తెలియంది ఏముంది, ఎరగనట్టే ఉంటారు. మీ దగ్గర అన్ని కీలు ఉన్నాయి, అర్థమవుతుందా? ఈ బీరువా కీయే కాదు, రాజకీయాలు కూడా కీలు కూడా ఉన్నాయి. అన్ని కీలు ఉంటాయి మన వాళ్ళ దగ్గర, కానీ ఎరగనట్టు. అలా జరుగుతుందా అన్నయ్య, మాకు తెలీదులే అన్నట్టు.
మొన్న మధ్య ఎవరో చెప్పారు, ఒక పెళ్ళైనోడికి ఇంకో పెళ్ళిగా పెళ్ళైన అమ్మాయే ప్రపోజల్లో పెట్టిందంట, వాడికి మెసేజ్ పెట్టింది, ఏంటి మరి నీ సంగతని. ఈడు మళ్ళీ పెట్టాడు, నీకు దండం పెడతానమ్మో, నాకు భార్య పిల్లలు ఉన్నారు, పది కాలాలు సుఖంగా బ్రతకాలనుందని. ఆ వార్త నా దగ్గరికి వచ్చింది. ఏం చేస్తా, మంచోడు లేదు, దేవుని స్తోత్రం. అది సామాన్యమైన విషయం కాదు తమ్ముడు. స్తో ఎవరు మన పిల్లలేరే, బిగ్గరగా స్తోత్రం చెప్పాడు. సామాన్యమైన విషయం కాదు అది. ఎరా సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి, ఆడపిల్లలు ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఆ బేవర్స బ్యాచ్ కూడా ఉంటుంది, ఆ దరిద్ర బ్యాచ్ కూడా ఉంటుంది. ధనం, స్త్రీ లేదా పురుషుడు, పదవి, ఇంకోటి ఏంటి, నేను గొప్పగా కనిపించాలా, అసలు నేను సీనియర్ని ఇక్కడ, నాకంటే ఎవడెక్కడా, ఒక్క కొంచెము కానీ తనకు సీనియారిటీ ఉంటే, కొంచెము కానీ పదవి ఉంటే ఇది చాలా ప్రమాదకరంగా ప్రవర్తిస్తాం. మనం ఎత్తుకి ఎదిగే కొలది అణిగిమణిగుంటామే, ఆ స్థితి కావాలా. అది మనిషిని చెక్కు చెదరకుండా కాపాడిద్ది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. కానీ ఇప్పుడు మనం దాన్ని చూడలేము, అది చాలా ప్రమాదం. ఒక మనిషికి చిన్న అవకాశం ఇస్తే దేవుడు దేవుడు ఒక చిన్న అవకాశం ఇస్తే దాన్ని తట్టుకునే శక్తి లేదు చాలామంది దగ్గర. వెంటనే అహం, గర్వం, అహంభావమైన మనసు మనిషిని పాడు చేస్తుంది. అందుకని మనం ఎత్తుకెదిగే కొలది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ ధనంలో నుండే సమస్త కీడులకు మూలమిది అన్నాడు కదా. ఇది తన కళ్ళ ముందు పెడితే ఏమన్నాడు తెలుసండి? చెప్పులు వారు కూడా నాకు అవసరం లేదన్నాడు. ఇది శోధన, జయించడం. ఈ పోరాటంలో గెలుపొందాడు.